Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పుష్ప టూ నుంచి మరో సర్ప్రైజ్ వస్తోంది. పీఎం మోదీ, రాహుల్కు ఈసీ నోటీసులు. మే పదమూడున వేతనంతో కూడిన సెలవు. ఇక నుంచి వాట్సాప్లో సుప్రీంకోర్టు అప్డేట్లు. తెలంగాణను ఢిల్లీకి ఏటీఎంగా మార్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అమిత్ షా ఫైర్. ప్రపంచ క్రికెట్ చరిత్రలో సంచలన రికార్డు. ఒక్క రన్ కూడా ఇవ్వకుండా ఏడు వికెట్లు తీసిన Indonesia player Rahmalia. W F I athletes commission చైర్మన్గా Narsing Yadav. Warangal, Nalgonda, Khammam graduates M L C ఎన్నికల షెడ్యూల్ విడుదల. పాట్నాలో అగ్ని ప్రమాదం, ఆరుగురు మృతి. ముగిసిన నామినేషన్ల పర్వం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న పుష్ప టూ మూవీ నుంచి మరో సర్ప్రైజ్ రానుంది. మే ఒకటిన ఫస్ట్ సింగిల్ వచ్చేలోపే దాన్ని అందిస్తున్నట్లు మేకర్స్ ట్వీట్ చేశారు. పాటకు సంబంధించినదా లేదా మరో అంశమా అనేది తెలియాలి. సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ మూవీలో రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తున్నారు. తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి కేంద్ర ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. వారిద్దరూ ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని పేర్కొంది. విద్వేష ప్రసంగాలతో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని దీనిపై బీజేపీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీలోపు వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. అభ్యర్థులు కోడ్ పాటించేలా చూసే బాధ్యత పార్టీ అధ్యక్షులదేనని ఈసీ తెలిపింది. రాష్ట్రంలో మే పదమూడున లోక్సభ ఎన్నికలకు పోలింగ్ జరగనున్న విషయం తెలిసిందే. పోలింగ్ రోజు వేతనంతో కూడిన సెలవు ప్రకటిస్తూ సీఈఓ వికాస్ రాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో పనిచేస్తున్న మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ ఉద్యోగులు ఓటు హక్కు వినియోగించుకునేందుకు తమ రాష్ట్రానికి వెళ్తే వారికి కూడా వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని అందులో పేర్కొన్నారు. మరోవైపు ఏపీలోనూ మే పదమూడున సెలవు ప్రకటించిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు ఇక నుంచి వాట్సాప్ ద్వారా అప్డేట్స్ ఇవ్వనుంది. పిటిషనర్లు, అడ్వకేట్లు తమ కేసులకు సంబంధించిన అప్డేట్లను వాట్సాప్ ద్వారా వ్యక్తిగతంగా మెసేజ్ల రూపంలో పొందవచ్చని సీజేఐ చంద్రచూడ్ తెలిపారు. ఇది న్యాయ వ్యవస్థపై మంచి ప్రభావం చూపిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టు తీసుకున్న తాజా నిర్ణయంతో వెబ్సైట్లో అందుబాటులో ఉండే ఉత్తర్వులు, తీర్పులు ఇక నుంచి వాట్సాప్ ద్వారా కూడా అందనున్నాయి. రాష్ట్రాన్ని ఢిల్లీకి ఏటీఎంగా మార్చేశారని కేంద్ర మంత్రి, బీజేపీ నేత అమిత్ షా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పించారు. సిద్దిపేటలో బీజేపీ విశాల జనసభలో ఆయన పాల్గొన్నారు. మోదీ మరోసారి ప్రధాని అయితే తెలంగాణలో అవినీతి లేకుండా చేస్తారన్నారు. అందుకోసం రాష్ట్రంలో పన్నెండు ఎంపీ స్థానాల్లో బీజేపీని గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. సమగ్ర తెలంగాణ వికాసం బీజేపీతోనే సాధ్యమని అమిత్ షా అన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ప్రపంచ క్రికెట్ చరిత్రలో సంచలన రికార్డు నమోదైంది. ఇండోనేషియా, మంగోలియా మహిళల జట్ల మధ్య జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో ఇండోనేషియా ప్లేయర్ రోహ్మలియా చరిత్ర సృష్టించారు. పదిహేడేళ్ల ఆమె మూడు పాయింట్ రెండు ఓవర్ల బౌలింగ్ వేసి ఒక్క రన్ కూడా ఇవ్వకుండా ఏడు వికెట్లు తీశారు. ఆమె దాటికి మంగోలియా ఇరవై నాలుగు పరుగులకే కుప్పకూలింది. ఈ మ్యాచ్లో ఇండోనేషియా నూట ఇరవై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. Wrestling Federation of India athletes commission చైర్మన్గా కామన్వెల్త్ క్రీడల్లో స్వర్ణ పతకం సాధించిన మాజీ రెజ్లర్ నర్సింగ్ యాదవ్ ఎన్నికయ్యారు. ఏడు స్థానాలకు ఎనిమిది అభ్యర్థులను బరిలో నిలవగా బుధవారం జరిగిన ఓటింగ్లో ఏడుగురు సభ్యులు ఎన్నికయ్యారు. సాహిల్ ఢిల్లీ, ఏఎస్ స్మిత కేరళ, భారతీ బాగే యూపీ, ఖుష్బు గుజరాత్, నిక్కీ హర్యానా, శ్వేత బెంగాల్ కమిషన్ సభ్యులుగా ఎన్నికయ్యారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ స్థానం ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మే రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ, పదమూడున నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం, ఇరవై ఏడున పోలింగ్, జూన్ ఐదవ తేదీన కౌంటింగ్ ఉంటుందని ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించింది. జనగామ నియోజకవర్గం నుంచి పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో తన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఎన్నిక అనివార్యమైంది. కాగా ఇప్పటికే ఎన్నికల సంఘం పట్టభద్రుల ఓటర్ నమోదు ప్రక్రియను ప్రారంభించింది. బీహార్ రాజధాని పాట్నా రైల్వే స్టేషన్ సమీపంలోని ఓ హోటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. గురువారం తెల్లవారుజామున అకస్మాత్తుగా మంటలు చెలరేగినట్టు స్థానికులు తెలిపారు. దీంతో వెంట వెంటనే మూడు హోటళ్లకు కూడా మంటలు అంటుకున్నాయి. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. హోటల్ భవనంలో చిక్కుకున్న మరో నలభై ఐదు మందిని రక్షించారు. తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల ఘట్టం ముగిసింది. ఏపీలో లోక్సభ స్థానాలకు ఆరు వందలకు పైచిలుకు, అసెంబ్లీకి మూడు వేల మూడు వందలకు పైగా, తెలంగాణ లోక్సభ స్థానాలకు ఆరు వందలకు పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. రేపు వాటిని పరిశీలిస్తారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణ గడువు ఉండగా మే పదమూడున పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహిస్తారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పుష్ప టూ నుంచి మరో సర్ప్రైజ్ వస్తోంది. పీఎం మోదీ, రాహుల్కు ఈసీ నోటీసులు. మే పదమూడున వేతనంతో కూడిన సెలవు. ఇక నుంచి వాట్సాప్లో సుప్రీంకోర్టు అప్డేట్లు. తెలంగాణను ఢిల్లీకి ఏటీఎంగా మార్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అమిత్ షా ఫైర్. ప్రపంచ క్రికెట్ చరిత్రలో సంచలన రికార్డు. ఒక్క రన్ కూడా ఇవ్వకుండా ఏడు వికెట్లు తీసిన Indonesia player Rahmalia. W F I athletes commission చైర్మన్గా Narsing Yadav. Warangal, Nalgonda, Khammam graduates M L C ఎన్నికల షెడ్యూల్ విడుదల. పాట్నాలో అగ్ని ప్రమాదం, ఆరుగురు మృతి. ముగిసిన నామినేషన్ల పర్వం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.